హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైల్వే నుండి సుమారు 5696 పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ 5696 పోస్టులకి సంబంధించి క్వాలిఫికేషన్, అదేవిధంగా మనకి పోస్టుల వివరాలు, అప్లై డేట్స్ ఇవన్నీ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు 100% క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఏ అసిస్టెంట్ లోకో పైలట్ అని చెప్పేసి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే పోస్టుల వివరాలు అన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మొదటగా గమనించుకున్నట్లయితే opening application centralised employment notice చూసుకున్నట్లయితే 21/2/2024 నుంచి 19/2/2024 వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి details of mention widow applications form with payment modifications 29/2/2024 వరకు కూడా ఉండడం జరుగుతుంది. పోస్ట్ నేమ్ వచ్చేసరికి assistant loco pilot, 7th CPC ఉంటుంది, లెవెల్ 2. ఇనిషియల్గా అయితే 19,900 ఉంటుంది. 18 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 5696 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఎవరైతే అప్లై చేద్దామనుకుంటున్నారో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చేయాలి. మిగతా ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఇక్కడ మ్యాటర్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, fill the online application and wishes for the modified changes correct except details and create account and including email ID, mobile నెంబర్తో చూస్ చేసుకొని మోడిఫికేషన్ నాన్ రిఫండబుల్ అని చెప్పేసి పేయింగ్ అని చెప్పేసి ఈచ్ పర్సన్ మనకి 250 రూపాయలు ఉంటుంది. ఇక్కడ మనకి 20 నుంచి వచ్చే నెల 29 వరకు ఉండడం జరుగుతుంది. దీని తర్వాత అప్లికేషన్స్ మాడిఫికేషన్స్ కానీ తీసుకోము అని చెప్పేసి చెప్తున్నారు. సో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. CBT 1 and CBT 2 ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. అదేవిధంగా short list candidates second stage CBT shall be RRB wise ratio 1 15 times the vacancies అని చెప్పేసి, అంటే 1:15 తీసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ మిగతా కూడా చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మెడికల్ స్టాండర్డ్స్ ఉంటాయి, జనరల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఐసైట్ ఉన్నాయా లేవా ఇవన్నీ మనకి చూస్తారు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 30 సంవత్సరాల వరకు కలిగి ఉండాలి. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఎస్సీ ఎస్టీకి ఒక 5 ఇయర్స్, ఒక ఓబీసీకి ఒక 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ కొన్ని వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ వస్తేసరికి candidates already must education qualification from the recognised university అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఫర్ ఆల్ క్యాండిడేట్స్ Must be data field application should be the same record matriculation or SSLC equivalent certificate అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ ఫీజు మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. For candidates belong SC ST వీళ్ళందరికీ 250 రూపాయలు, మిగతా వాళ్ళకి ఇక్కడ 500 రూపాయలు, అంటే వీళ్ళకి 250, మిగతా వాళ్ళకి 500 రూపాయలు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనకి ఆన్లైన్లోకి వెళ్ళేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మోడ్స్ ఆఫ్ పేమెంట్ చూసుకున్నట్లయితే will be UPI accepted అని చెప్పేసి చెప్తున్నారు. యూపీఐ ద్వారా కూడా మనం పేమెంట్ అయితే చేసుకోవచ్చు. రీఫండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఫీజు అని చెప్పేసి all candidates must clearly bank details in their applications, name of bank, name of account, account number or IFSC code for receiving the refundable portion in their examination fee అని ఉంది. సో ఇక్కడ మనకి ఫర్ అప్లికబుల్ రీఫండ్ అయ్యే కూడా ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ప్రాసెస్ కానీ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. So can apply RRB online application చేసిన తర్వాత the recruitment process ఎలా ఉంటుందంటే ఫస్ట్ స్టేజ్ CBT 1 ఉంటుంది, CBT 2 తర్వాత దీంట్లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్, ఈ 5 పాయింట్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. ఈ 5 బేస్ చేసుకొని టోటల్ ఎంటైర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కొనసాగుతూ ఉంది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక గమనించుకున్నట్లయితే ఫస్ట్ స్టేజ్ CBT చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Screening examination short list candidates CBT 2 based their normalised merit అని చెప్పేసి CBT examination shall not be counted while preparing the final panel అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో CBT 1 వచ్చేసరికి డ్యూరేషన్ 60 సెకండ్లు ఉంటుంది, 60 నిమిషాలు ఉంటుంది. తర్వాత 75 marks, 75 questions, 75 marks ఉంటుంది. 1/3 నెగిటివ్ ఉంటుంది. Normalisation will be done CBT అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మినిమం పాసింగ్ పర్సంటేజ్ అయితే 40, 30, 30, 25% అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఆ CBT 1లో మనకి మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీస్ నుంచి నెక్స్ట్ మనకి జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ నుంచి అయితే ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. సో సెకండ్ స్టేజ్ CBT చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Second stage CBT 2 exam shall be RRB wise, community wise as per the normalised అని చెప్పేసి. అయితే CBT part A and part B రెండుగా ఉంటాయి. పార్ట్ ఏలో 90 ప్రశ్నలు ఉంటాయి, 100 క్వశ్చన్స్ ఉంటాయి, 90 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ బిలో 60 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మినిట్స్ ఉంటాయి, 70 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా మనకి 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి క్వాలిఫైయింగ్, అదేవిధంగా మనకి మేజర్గా ఎక్కడి నుంచి ప్రశ్నలు వస్తాయంటే మ్యాథమెటిక్స్, General intelligence, basic science and engineering ఈ సిలబస్ నుంచి, అంటే మనకి number system, BODMAS, decimals, fractions, LCM ఈ వీటి నుంచి మనకి మేజర్గా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పార్ట్ బి క్వాలిఫైయింగ్ సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ చూసుకుంటే candidates equal to 8 times number of ALP vacancy each notified ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ తీసుకొని ఇక్కడ ఏం చేస్తారంటే shall be English, Hindi, the normal negative marking అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు ఇక్కడ మనకి అప్లై చేసేటప్పుడు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏ ప్రాసెస్లో అప్లోడ్ చేయాలి, ఎంత కేబీలలో ఉండాలి, ఇవన్నీ మనకి నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. సో వెబ్సైట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఈ వెబ్సైట్ల నుంచి వెళ్ళి మీరు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇన్వాలిడ్ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయకండి, ప్రాపర్గా ఉన్నవే మీరు అప్లోడ్ చేస్తూ ఏమైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు. నెక్స్ట్ మనకి నేమ్ ఆఫ్ the post ఇక్కడ చూసుకోవచ్చు. మెట్రికులేషన్ అయితే కంపల్సరీ కలిగి ఉండాలి, 10వ తరగతి. సో డిస్ట్రిక్ట్ స్టేట్స్ వైజ్గా మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోస్టుల లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది, ఏ స్టేట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది జోన్ వైజ్గా. సో మొత్తానికైతే ఇది న్యూస్ అయితే. మన ఛానల్ నుండి నేను ప్రతిదీ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఫర్దర్గా ఈ రైల్వే నుంచి వచ్చే ఏ నోటిఫికేషన్స్ అయినా మన ఛానల్ నుండి అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే ఇది 5696 పోస్టులకి సంబంధించి ఈ నెల 29 వరకు మీకు అవకాశం అయితే, అంటే ఈ నెల 19 వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. 29 వరకు ఫీజు పేమెంట్ కల్పించడం జరుగుతుంది. ఎగ్జామ్స్ డేట్స్ కానీ వాటికి సంబంధించిన అడ్మిట్స్ కార్డ్స్ సంబంధించి ఎప్పుడు అప్డేట్ వచ్చినా మన ఛానల్ నుండి రైల్వేకి సంబంధించి అప్డేట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.